ఒకవైపు వార్ 2 సినిమా పూర్తి చేస్తూనే మరోవైపు డ్రాగన్ సినిమా పనులు కూడా చూసుకుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం నీల్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతానికి బ్రేక్ పడింది. ఎన్టీఆర్ లేకుండానే 2-3 రోజులు షూట్ చేశాడు ప్రశాంత్. దాదాపు 3000 మంది జూనియర్ ఆర్టిస్టులతో రామోజీ ఫిలిం సిటీలో ఒక పెద్ద యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశాడు. మిగిలిన పార్ట్ ఎన్టీఆర్ వచ్చిన తర్వాత ప్లాన్ చేస్తున్నాడు ఈయన. ఏప్రిల్ 22 నుండి డ్రాగన్ సినిమా షూటింగ్తో బిజీ కానున్నాడు జూనియర్. ఇప్పటికే వార్ 2 షూటింగ్ పూర్తి కావడంతో ఇప్పటి నుండి తన ఫుల్ ఫోకస్ డ్రాగన్ మీద పెట్టబోతున్నాడు. ఏప్రిల్ 22 నుండి మే 15 వరకు లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత చిన్న బ్రేక్ తీసుకుని జూన్ మొత్తం రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు. జూలైలో మాత్రం డ్రాగన్ షూటింగ్ కొన్ని రోజులు బ్రేక్ పడనుంది. దానికి కారణం వార్ 2 ప్రమోషన్స్. ఈ సినిమా ప్రమోషన్స్ కోసం 20 రోజుల డేట్స్ ఇచ్చాడు జూనియర్ ఎన్టీఆర్. హృతిక్ రోషన్తో కలిసి దేశం మొత్తం ఈ సినిమా ప్రమోషన్స్ కోసం తిరగనున్నాడు జూనియర్. బాలీవుడ్లో ఇది తనకు బెస్ట్ డెబ్యూ అవుతుందని బలంగా నమ్ముతున్నాడు తారక్. ఈ సినిమా విడుదలకు ముందే హిందీ నుండి ఈయనకు వరుస అవకాశాలు వస్తున్నాయి. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు టాప్ డైరెక్టర్స్ జూనియర్ ఎన్టీఆర్తో కథా చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. అయితే సౌత్ సినిమాలతోనే బిజీగా ఉన్న జూనియర్ ప్రస్తుతానికి హిందీ సినిమాలకు కాస్త బ్రేక్ ఇస్తున్నాడు. ఇక డ్రాగన్ విషయానికి వస్తే 2025 డిసెంబర్ నాటికి సినిమా షూటింగ్ పూర్తి చేసి 2026 ఏప్రిల్ 9న సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు ప్రశాంత్ నీల్. దానికి తగ్గట్టుగానే షెడ్యూల్స్ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఎన్టీఆర్ కూడా పూర్తిగా డ్రాగన్ పై ఫోకస్ చేయాలని ఫిక్స్ అయిపోయాడు. ఈ సినిమా నుంచి తాజాగా మరొక అప్డేట్ వచ్చింది. మే 20న జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా డ్రాగన్ టీజర్ విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అప్పటికే 2-3 షెడ్యూల్స్ పూర్తయిపోయి ఉంటాయి కాబట్టి అదిరిపోయే కంటెంట్ అభిమానులకు ఇవ్వాలని చూస్తున్నాడు ప్రశాంత్. ఈయన టీజర్స్ ఏ రేంజ్లో ఉంటాయో కేజీఎఫ్, సలార్ చూస్తే అర్థమవుతోంది. ముఖ్యంగా సలార్ కోసం కట్ చేసిన డైనోసార్ టీజర్ ఇప్పటికీ ఆడియన్స్ మర్చిపోలేరు. ఇప్పుడు టైగర్ కోసం దానికి మించిన టీజర్ కట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. ఈ సినిమాను దాదాపు 350 కోట్ల బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఆఫ్రికన్ కంట్రీస్లో ఉన్న నల్ల సముద్రం దగ్గర మేజర్ యాక్షన్ సీక్వెన్సెస్ ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు. పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ ప్రాజెక్ట్గా దీన్ని రూపొందిస్తున్నాడు ప్రశాంత్. ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా నేపథ్యంలో ఈ సినిమా కథ ఉండబోతుందని తెలుస్తోంది. ఇందులో ఎన్టీఆర్ గ్యాంగ్స్టర్గా నటిస్తున్నాడు. డ్రాగన్ కోసం చాలా మేకోవర్ అయ్యాడు తారక్. ఇదిలా ఉంటే మే 20న కేవలం డ్రాగన్ టీజర్ మాత్రమే కాదు, యమదొంగ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. మొత్తానికి ఈసారి ఎన్టీఆర్ బర్త్డే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని అర్థమవుతోంది.